ఎస్, బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. రెండు జాతీయ పార్టీల జట్టు ఢిల్లీ చేతుల్లోనే ఉందని మాజీ మంత్రి KTR సంచలన వ్యాఖ్యలు చేశారు. ఒక ఢిల్లీ నేతల చెప్పులు మోస్తే మరొకరు ఢిల్లీకి బ్యాగులు మోస్తారని విమర్శించారు. రేటుకి ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి స్వామి ఫోన్లలో అందించి సిద్ధంగా ఉన్నారు. స్వామి, రెండు జాతీయ పార్టీల ఢిల్లీ చేతిలో ఉందని మాజీ మంత్రి KTR సంచలన వ్యాఖ్యలు చేస్తున్నారు. దీనికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ ఏంటి?
BRS party working president KTR మీడియాతో చిట్చాట్ చేశారు. చిట్చాట్ సంబంధించి పలు కీలక అంశాలు కూడా వెలుబుచ్చారు. ప్రధానంగా తెలంగాణలో బీఆర్ఎస్ పార్టీ 25 సంవత్సరాలకు సంబంధించి సిల్వర్ జూబ్లీ వేడుకలకు సంబంధించిన వరంగల్ ఎల్కతుర్తి భారీ బహిరంగ సభ విషయాలతో పాటు రానున్న రోజుల్లో పార్టీ చేసే కార్యక్రమాలు, ఒకవైపు రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత జరుగుతున్న పరిణామాలన్నింటి కూడా KTR వివరించారు. ఒకవైపు రాష్ట్రంలో ఒకవైపు బీఆర్ఎస్ పార్టీ అధికారం కోల్పోయిన తర్వాత రేవంత్ రెడ్డి సీఎం అయిన తర్వాత మెట్రో రైలుతో సహా అనేక ప్రాజెక్టుని రద్దు చేశారు. ఒకవైపు వివిధ ఫార్మాసిటీకి సంబంధించిన విషయంలో కూడా ప్రభుత్వం ఒకవైపు రద్దు చేసి ముందుకు వెళ్ళడంతో రాష్ట్రంలో హైడ్రా లాంటి విషయాలు తీసుకురావడంతో కూడా మొత్తం రియల్ ఎస్టేట్ రంగం కుదేలైందని చెప్పేసి చెప్పినటువంటి KTR ఒకవైపు కేంద్రంలో ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ సర్కారు, రాష్ట్రంలో ఉన్నటువంటి కాంగ్రెస్ సర్కారు, రెండు జాతీయ పార్టీలు తెలంగాణ ప్రయోజనాలు వీరికి పట్టవు. రెండు పార్టీలు కూడా జాతీయ నాయకత్వం పైన ఆధారపడి ఉంటాయి. ఇక్కడ ఒకవైపు ఏఐసీసీ రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జి మీనాక్షి నటరాజన్ రాష్ట్రానికి వచ్చి ఒకవైపు రివ్యూలు చేస్తున్న పట్ల కూడా ఆయన ఒకవైపు ఆక్షేపించారు. ఈ స్థాయిలో రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రిపై నమ్మకం లేకుండానే కేంద్రం నుంచి ఆయన నాయకులు ఇక్కడికి వచ్చి వారంతా కూడా ఒకవైపు రివ్యూలు చేసే పరిస్థితికి వచ్చిందని చెప్పేసి ఆరోపించారు. దానికి తోడు ఒకవైపు రానున్న రోజుల్లో ఒకవైపు హెచ్సి భూముల విషయం సంబంధించి సుప్రీంకోర్టు ఒకవైపు కేసు కొనసాగుతున్నప్పుడు కూడా ముఖ్యమంత్రి ఒకవైపు అనేక అంశాలు కూడా ప్రస్తావిస్తూ అసెంబ్లీలో మాట్లాడుతూ తనకు ఒకవైపు ఇమ్యూనిటీ ఉందని చెప్పేసి మాట్లాడుతున్న విషయాన్ని, ఒకవైపు ఒక కోర్టుల పరిధిలో ఉన్నటువంటి విషయాన్ని కూడా ముఖ్యమంత్రి మాట్లాడడం సరికాదు. దీనికి సంబంధించి ఒకవైపు అక్కడ జరిగినటువంటి వన్యప్రాణులకు సంబంధించిన మరణాలపైన కూడా కేసులు నమోదు చేయాలని చెప్పేసి KTR డిమాండ్ చేశారు. దానికి తోడు తనపైన ప్రతిరోజు కేసులు పెడుతున్నారు. ఇప్పటికే పెద్ద సంఖ్యలో పెద్ద చిన్న విషయాన్ని కేసులు పెడుతున్నారు. మరోవైపు ఏఐసీసీ సంబంధించిన జనరల్ సెక్రటరీ కేసీ వేణుగోపాల్ మాత్రం పార్లమెంట్లో యూట్యూబ్ కావచ్చు, మిగతా సోషల్ మీడియాలో సంబంధించిన విషయాల్లో కేసులు పెడుతున్నారని చెప్పేసి కేంద్రాన్ని ఆరోపించే మరి సొంత రాష్ట్రంలో ఏం జరుగుతుందో, దాంట్లో సొంత కాంగ్రెస్ పార్టీ రాష్ట్రంలో ఏం జరుగుతుందో తెలుసుకోవాలని చెప్పేసి సూచించారు. మరోవైపు రాహుల్ గాంధీ కూడా ఒక ఫెయిల్యూర్ నాయకుడిగా మిగిలిపోయారు. ఆయన తెలంగాణకు అనేక హామీలు ఇచ్చి వాటిని అమలు చేయలేక ఒకవైపు వారు రాష్ట్ర ప్రభుత్వాన్ని ఏం చెప్పలేకపోతున్నారని చెప్పేసి కూడా రాహుల్ గాంధీ పైన ఆరోపణలు చేశారు. మొత్తానికైతే ఇటు రాష్ట్రంలో జరుగుతున్న పరిణామాలతో పాటు హెచ్సీ భూముల విషయం సంబంధించి త్వరలోనే మరికొన్ని బ్లాస్టింగ్ విషయాలు బయట పెడతాను, భూముల వెనుక జరిగినటువంటి ఆ బ్యాక్గ్రౌండ్ తతంగం ఏం జరిగిందో దాన్ని 48 గంటల్లో బయట పెడతానని చెప్పేసి కూడా KTR స్పష్టం చేశారు. దానికి తోడు వివిధ అంశాలన్నీ కూడా మాట్లాడుతున్నటువంటి KTR ఖచ్చితంగా మరో 48 గంటల్లో ఈ భూములకు సంబంధించిన విషయంలో బయట పెడతాను, దీనికి తోడు మరోవైపు దీని వెనుక ఎవరెవరు బీజేపీ నాయకులు ఉన్నారు, కాంగ్రెస్ నాయకులు ఏం జరిగిందన్న విషయాన్ని కూడా బయట పెడతానన్నటువంటి KTR ఒకవైపు కేంద్రంలో ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ సర్కారు, రాష్ట్రంలో ఉన్నటువంటి బీజేపీ సర్కారుకు సంబంధించి రాష్ట్రంలో రెండు పార్టీలకు ఒకే ముఖ్యమంత్రిలాగా రేవంత్ రెడ్డి వ్యవహరిస్తున్నారు. బండి సంజయ్ కేంద్ర హోంమంత్రి శాఖ సహాయ మంత్రిగా ఉండి కూడా రేవంత్ రెడ్డిని ఎందుకు కాపాడుతున్నారని చెప్పేసి కూడా క్వశ్చన్ చేశారు. మొత్తానికైతే రాష్ట్రంలో జరుగుతున్న పరిణామాలపైన వివిధ అంశాలపైన మాట్లాడినటువంటి KTR వీటితో పాటు ఖచ్చితంగా ఒకవైపు రాష్ట్రంలో రాష్ట్ర ప్రభుత్వం పరిపాలనలో పూర్తిగా విఫలమైంది. రాష్ట్రానికి ఆదాయం సాధించడంలో విఫలమవుతుంది. కేవలం ఎక్సైజ్ మద్యం ద్వారా వచ్చే ఆదాయం తప్ప మిగతా ఆదాయాలను కూడా పూర్తిగా పడిపోయాయి. కేంద్ర ప్రభుత్వం ఎల్పీజీ పెట్రోల్ సంబంధించిన విషయాల్లో ఒకవైపు క్రూడ్ ఆయిల్ ధరలు తగ్గినప్పుడు కూడా పేద ప్రజలపైన భారం వేస్తుంది. కేంద్రం కావాలని చెప్పేసి రాష్ట్ర ప్రజలు వంచిస్తున్నప్పటికీ కూడా కాంగ్రెస్ పార్టీ ఎందుకు స్పందించట్లేదు, కాంగ్రెస్ పార్టీ ఎందుకు మాట్లాడలేదని చెప్పిన విషయాన్ని కూడా KTR క్వశ్చన్ చేశారు. మొత్తానికి రాష్ట్రంలో జరుగుతున్న వివిధ పరిణామాలపైన మాట్లాడినటువంటి KTR తనపైన ఇప్పటికే పలు కేసులు నమోదు చేశారు. తన విషయం కూడా రానున్న రోజుల్లో డైవర్స్ పాలిటిక్స్ చేయడం, ఒకవైపు ప్రజల్ని మోసం చేయడంలో కాంగ్రెస్ పార్టీ ఆరితేరిపోయింది. ఏదైనా కీలక విషయం వచ్చినప్పుడు ఇచ్చినటువంటి హామీలు అమలు చేయలేక డైవర్స్ రాజకీయాలు చేస్తున్నారని చెప్పేసి కూడా KTR ఆరోపించారు. మొత్తానికి దీనికి సంబంధించి రానున్న రోజుల్లో అనేక విషయాలు ఇంకా వెలుగులోకి వస్తాయి. మా పార్టీ నిర్మాణం కావచ్చు, పార్టీ క్యాడర్ బలోపేతం కావచ్చు, ఎల్కతుర్తి సభ మంచి బహిరంగ సభను విజయవంతం చేయడం కావచ్చు, అనేక అంశాలను కూడా ఆయన ప్రస్తావించారు. ఒకవైపు రెండు తెలుగు రాష్ట్రాల్లో 25 సంవత్సరాలు పూర్తి చేసుకున్న పార్టీకి ఒకవైపు టీడీపీ తర్వాత బీఆర్ఎస్ పార్టీ పాత్రమే నిలిచింది. గతంలో అనేక ఉద్యమాలు చేసినటువంటి పార్టీ 10 సంవత్సరాల అధికారం తర్వాత ఇప్పుడు మరోసారి ప్రతిపక్షంలో ఉన్నది. ఇప్పటికే పార్టీని బలోపేతం చేయడం కోసం ఒకవైపు మెంబర్షిప్ డ్రైవ్ చేస్తాము, విద్యార్థి విభాగాన్ని డ్రైవ్ చేస్తాము, వివిధ అనుబంధ విభాగాలను కూడా పూర్తిగా బలోపేతం చేస్తామని చెప్పేసి KTR మాట్లాడారు. సోని.